ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. గణపతి ఆహార ప్రియుడు. అన్ని పదార్థాలలోకెల్లా గణపతికి ఇష్టమైనవి కుడుములు, ఉండ్రాళ్ళు. అందుకే గణపతికి మోదక ప్రియుడు అని పేరు కూడా ఉంది. ఇంకా గణపతికి ఇరవై ఒకటి సంఖ్య అంటే కూడా చాలా ప్రీతి. ఇందుకు గల కారణం ఏమిటంటే, గణపతికి ఇష్టమైన కుడుముల గురించి పురాణాల్లో ఒక కథ ప్రచారంలో ఉంది. ఒకసారి బాలగణపతితో కలిసి శివపార్వతులు అరణ్యంలో సంచరిస్తుంటారు. గణేశుడికి ఆకలి వేయడంతో సమీపంలో ఉన్న అత్రి మహాముని ఆశ్రమానికి వెళ్తారు. వారికి ఘనమైన ఆతిథ్యం ఇస్తారు. ఆకలిగా ఉన్న బాల వినాయకుడికి పంచభక్ష పరమాన్నాలు చేసి వడ్డిస్తుంది అనసూయాదేవి. ఎంత తిన్నా బొజ్జ గణపయ్య ఆకలి తీరదు. అప్పుడు ఆ ఇల్లాలు వరిపిండితో చేసిన కుడుము ఒకటి ఇస్తుందిట. అది తినగానే గణపతి బొజ్జ నిండి ఇరవై ఒక్కసార్లు త్రేంచాట, అంటే తేపారట. అప్పటి నుండి గణపతికి ఇరవై ఒకటి ఉండ్రాళ్ళు, ఇరవై ఒకటి కుడుములు నైవేద్యంగా పెడతారు. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.